వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మరోసారి తన ధైర్య సాహసాలను ప్రదర్శించారు. ఎప్పుడో ఒక పార్టీకి అనుకూలంగా ప్రచారం చేస్తూ మరో పార్టీని దుష్ప్రచారం చేసే టీవీ ఫైవ్కి ఆయన గట్టి సమాధానమిచ్చారు. జర్నలిజం ముసుగులో వ్యభిచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ఈ ఛానల్ జర్నలిస్టుకు గోరంట్ల మాధవ్ మాటలు నిజంగా చెంపపెట్టు మోగించినట్లుగా మారాయి. ఇటీవల గోరంట్ల మాధవ్పై అత్యాచార బాధితుల పేర్లు వెల్లడించాడనే ఆరోపణలతో కేసు నమోదైందని టీవీ ఫైవ్ జర్నలిస్టు ప్రశ్నించారు. అయితే అదే టీవీ ఫైవ్లో గతంలో సుగాలి ప్రీతి పేరును చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వందల సార్లు ప్రస్తావించినప్పుడు ఎవరూ కేసులు ఎందుకు పెట్టలేదు అని గోరంట్ల మాధవ్ నిలదీశారు. ఈ ప్రశ్నకు టీవీ ఫైవ్ జర్నలిస్టుకు సమాధానం లేక నోరు మూసుకుపోయింది. గోరంట్ల మాధవ్ మాటలు కొందరు మీడియా ఛానళ్ల తీరును పూర్తిగా బహిర్గతం చేశాయి. కొన్ని ఛానళ్లు ప్రామాణిక జర్నలిజాన్ని వదిలిపెట్టి కేవలం కొన్ని రాజకీయ పార్టీలకు అనుకూలంగా వ్యవహరించడం సర్వసాధారణమైపోయింది. టీవీ ఫైవ్ కూడా అలాంటి ఛానళ్లలో ఒకటిగా మారిందని గోరంట్ల మాధవ్ తన సమాధానంతో స్పష్టం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా వాస్తవాలను గుర్తించి వక్రీకృత సమాచారాన్ని అర్థం చేసుకోవాలని, మీడియా సంస్థలు ప్రజలకు నిజమైన సమాచారం అందించాలనే బాధ్యతను మరవకూడదు. గోరంట్ల మాధవ్ ఇచ్చిన సమాధానం జర్నలిజం పేరు చెప్పుకుని రాజకీయాలకు తోడు నిలిచే ఛానళ్లకు ఒక గుణపాఠంగా మారింది.
పనిచేసి వచ్చారు. మీరు సోషల్ మీడియాలో వస్తే పేర్లు చెప్పేస్తారా?
ప్రీ సుగాలి సుగాలి ప్రీతిని నూట యాభై సార్లు నీ పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. కేసు కట్టిస్తావా? కేసు కట్టిస్తావా? నీ chandrababu naidu ధర్మవరానికి వచ్చి, నీ chandrababu naidu ఇదే ధర్మవరానికి వచ్చి బాధితుల పేర్లను ప్రస్తావించడం జరిగింది. కేసులు కట్టి నీ టీవీ ఫైవ్లో అనేక సార్లు అనేక మంది పేర్లను ప్రస్తావించడం జరిగింది. నీ నీ టీవీ ఫైవ్ మీద కేసు కట్టండి, కట్టండి.
మేము ఎక్కడ మేము బాధ్యతాయుతమైన ఛానల్లో ఉంటే ఎక్కడ మా దాంట్లో పేర్లు రాలేదు, మా దాంట్లో పేర్లు పెట్టలేదు.
ఎస్, బాధ్యతాయుతమైన నేను బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన నేను దాన్ని కాదనను.
మీరు చూపించండి మా దాంట్లో ఎక్కడ పేరు.
దాన్ని ఇప్పుడే చూపిస్తా.
మీరు అంటున్నారు మా టీవీ ఫైవ్ మా ఏమండి మీరు ఏమంటున్నారు సార్?
కట్టిస్తావా? కట్టిస్తా అంటే నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
టీవీ ఫైవ్లో పేర్లు వచ్చినా మీరు చూపిస్తారా?
ఇప్పుడే ఇప్పుడే చూపిస్తా.
చూపించండి, చూపించండి.
నువ్వు కట్టిస్తా అంటే ఇప్పుడే చూపిస్తా.
టీవీ ఫైవ్లో సార్, మీరు టీవీ ఫైవ్లో బాధితురాల పేర్లు మీరు జర్నలిస్ట్గా మీరు ఏమంటున్నారు?
పవన్ కళ్యాణ్ మాట్లాడే చూపాను రా. నీ టీవీ నేను పవన్ కళ్యాణ్ మాట్లాడే చూపిస్తా. నీ పవన్ కళ్యాణ్ మాట్లాడినే చూపిస్తా.
మీరు కాదు కాదు మీరు ఏమంటున్నారు?
నీ పవన్ కళ్యాణ్ మాట్లాడినే, నీ chandrababu naidu మాట్లాడినే చూపిస్తా.
టీవీ సార్, నా నేను జర్నలిస్టు నేను జర్నలిస్టు నేను జర్నలిస్టు నా ఛానల్లో మేము మాట్లాడి మీ బాధితుల పేర్లు చెప్పింటే చూపి, show me.
నువ్వు కట్టిస్తావా? నువ్వు కేసు కట్టిస్తావా? Okay. ఇప్పుడు నువ్వు ఫస్ట్ దీన్ని కట్టే ముందు నేను ఒకటి చెప్పిన, నీ పవన్ కళ్యాణ్ నీ chandrababu naidu ఇద్దరు కూడా నీ టీవీలోనే వాళ్ళు మాట్లాడేది టెలికాస్ట్ అయినట్లు చూపిస్తా. నువ్వు కాదు, నీ టీవీలోనే నీ టీవీలోనే చూపించినప్పుడు వాళ్ళు మాట్లాడేది మీ వాళ్ళ మీద కూడా కేసు కట్టిస్తావా?
Okay, right sir, right.